తూర్పుగోదావరి జిల్లా అనపర్తి వైసీపీ పార్టీ కార్యాలయంలో అనపర్తి, బిక్కవోలు, రంగంపేట, పెద్దపూడి మండలాల బూత్ కమిటీ కన్వీనర్లతో అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలు సమీపించినందున బూత్ కమిటీ కన్వీనర్లు మరియు సభ్యులు సంఘటితంగా పనిచేసే పార్టీ విజయానికి కృషి చేయాలని కోరారు.
కూడా చెప్పారు. బూత్ కమిటీ సభ్యులు ఏ రకంగా చేయాలి, కన్వీనర్ల డ్యూటీ ఏంటి, జేసీఎస్ కన్వీనర్లు ఏ రకంగా చేయాలి, ఇవన్నీ కూడా చెప్పారు. చెప్పిన విషయాలే మళ్ళీ చెప్పకుండా కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొద్దామని మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా రేపు రాబోయే ఎన్నికలు చాలా కీలకమైనవి. ఈ ఎన్నికల్లో మనం గెలవడం ముఖ్యం కాదు, గెలవడం ఎలాగ గెలుస్తాం, ఎంత మెజారిటీ వస్తే ఆ గ్రామంలో అపోజిషన్ అంత డౌన్ అయిపోతుంది. మనం గెలిచిన అంత గొప్పగా మరి స్పందించినందుకు పేరు పేరున ప్రతి కార్యకర్తకి, నాయకుడికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకి ఎవరూ కూడా మన ఎవరూ కూడా చేస్తూ పోలీసులు కానీ ఎవరు కూడా నన్ను ఆఫ్ చేయలేరు. పోలీసులు తప్పించుకుని నేను అసలు ఇంట్లో ఉంటే కదా ఆ టైంకి ఇంట్లో లేకుండా నేను డైరెక్ట్గా పదకొండు అంటే పదకొండు గంటలకు వస్తాను. ఒకవేళ అలా కుదరని పక్షంలో హెలికాప్టర్లో అన్నా వచ్చి హాస్పిటల్ పైన నేను వాళ్తానని కూడా చెప్పాడు. అంటే ఎంత అసందర్భ ప్రేలాపన పేల్తాడా అన్నది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.